Hi hello namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇప్పుడైతే వన్ మోర్ ఛాలెంజింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాము, bagara rice with chickencurry అనమాట. సో ఇప్పుడైతే challenge అయితే చేయబోతున్నాము. సో బెట్టింగ్ ఏంటి బుజ్జి?
నేను గెలిస్తే నా షూస్ రేపటికి లేపు మొత్తం క్లీన్ చేసి ఇవ్వాలి.
ఓకే, నేను విన్ అయితే మాత్రం ఇప్పుడు కుక్ చేసిన గిన్నెలన్నీ నువ్వే కడగాలి.
Okay, Done.
done? Okay, మొత్తం కంప్లీట్గా తినాలి. ఆనియన్స్ అనేది ఆప్షనల్, మన ఇష్టం, తినొచ్చు తినకపోవచ్చు.
Okay.
ఓకే, ఈ ప్లేట్లో ఉన్న ఫుడ్ మొత్తం అయితే కంప్లీట్గా తినాలి. సో నేను దీనికి మెజర్మెంట్ అయితే పెట్టుకున్నాను. చికెన్ అయితే ఈ క ఈ గిన్నెతో మెజర్ చేసుకున్నాము అండ్ రైస్ అయితే ఈ గిన్నెతో మెజర్ చేసుకున్నాం అనమాట. సో ఎవరికి ఎక్కువ లేదు, ఎవరికి తక్కువ లేదు. సో కంప్లీట్గా తినాలి, ఓకేనా?
Okay, done.
Done? Okay, ready, start.
Ready, start.
మా అమ్మ చేసిందండి బగారా రైస్, చాలా బాగా చేస్తుంది. మా అమ్మ చేసే వాటిల్లో the best recipe అనమాట ఇది.
అవును.
chickencurry మాత్రం నేనే చేశాను, కొంచెం స్పైసీగా చేశాను అనమాట.
తెలంగాణ ఫుడ్ కూడా చాలా బాగుంది కదా, మటన్ చికెన్. నువ్వు మటన్ ఎప్పుడు తినలేదే?
నువ్వు నన్ను మాటల్లో పెట్టేసి త్వరగా తిందాం గెలుద్దాం అనుకుంటున్నాడు. నేను ఎవరి గిన్నెలన్నీ కడిగిస్తాను కంపల్సరీ.
చూద్దాం, నాకు కూడా షూస్ నీకోసం వెయిట్ చేస్తాను. షూస్
షూస్ మాత్రం ఉన్నాయి. అమ్మో, ఈ వీడియో ఎంత టైం పడుతుందో తెలియదు కానీ పక్కా మా హస్బెండ్ చేత ఇవాళ గిన్నెలు కడిగించాలండి. చాలా అంటే చాలా ఉన్నాయి.
నీకంటే నా షూస్ ఎక్కువ ఉన్నాయి <laughs> ఇవి చూస్తుంటే.
పర్లేదు,
ఈ టైంలో ఒక విషయం చెప్పాలి మనీ. బీటెక్లో మా రూమ్మేట్స్ ఉండేవాళ్ళు, నాగరాజ్ అని, సివిల్లో చికెన్ చేస్తాడు, సూపర్గా చేస్తాడు. వాడు వండేటప్పుడు కుకింగ్ కంప్లీట్ కాకముందే ఆఫ్ అయిపోయేది. రాజు, సీన్ గాడు, శ్రీకాంత్ రెడ్డి గారు, అమర్ గాడు.
మళ్ళీ ఆ బ్యాచిలర్ లైఫ్ రాదు. దర్శిత్ ఎవరు విన్ అవుతారు, మమ్మీనా డాడీనా? డాడీనా? మమ్మీని ఎంకరేజ్ చేయవా? మమ్మీ ఫాస్ట్గా తినాలి, గెలవాలి మమ్మీ, డాడీకి పని చెప్దామని చెప్పాలి, ఓకేనా?
నాకు ఎక్కువ క్వాంటిటీ వేసినట్టుంది నువ్వు కొంపది.
లేదు, అందుకే నేను మెజర్మెంట్స్ కూడా చూపించాను.
నేను చూడలే కదా వేసేటప్పుడు.
నువ్వు చూసినా చూడకపోయినా అదే మెజర్మెంట్. ఆ గిన్నె నిండుగా రైస్ వేసాను, ఆ చిన్న గిన్నె నిండుగా కర్రీ వేసాను.
వీడియో లెంత్ అయిపోతుందని నేను అసలు మర్చిపోయాను వీడియో తీయడం, అందుకని మళ్ళీ చూపించాను ఆ గిన్నెలు.
ఓకే. ఎవరు చికెన్ లవర్స్?
అందరం తింటాం. శ్రీలేఖ తినదు, చికెన్ తినదు. మెస్ మాకు ఎంఎస్సీలో ఉన్నప్పుడు చికెన్ పెట్టేవాళ్ళు అనమాట. సో నేను తింటా కానీ మెస్లో ఆ స్మెల్కి తినాలనిపించదు. సో నేను శ్రీలేఖ వెళ్ళేవాళ్ళం కాదు.
ఓకే. సులోచన చైతన్య,
సులోచన చైతన్య ఇద్దరు తింటారు, వాళ్ళు వెళ్తారు, నేను వెళ్ళేదాన్ని కాదు.
నీకు గుర్తుందా ఒక హోటల్ ఉండేది అక్కడ, బిర్యానీ సూపర్గా ఉంటుంది బాపట్లలో. నేను టూ టైమ్స్ వచ్చాను.
దాని పేరు ఏదో ఉంది, ఇప్పుడు గుర్తు రావట్లా. మొన్న రీసెంట్గా కూడా వెళ్ళాం కదా పాస్పోర్ట్కి వెళ్ళినప్పుడు,
వెళ్ళాం కదా. స్టారా?
ఏదో ఉంది గుర్తు రావట్లే. నన్ను మాటల్లో పెట్టి డైవర్ట్ చేసి నువ్వు తినేద్దామని.
అంత లేదు, నాకు ఎక్కువ క్వాంటిటీ వేసినట్టున్నావు నువ్వు.
గైస్ మీరే చెప్పండి, ఎక్కువ క్వాంటిటీ వేయలేదు నేను, అందుకే మెజర్మెంట్ పెట్టాను. నువ్వు ఇన్నిసార్లు అన్నావు అనుకో, నేను ఎక్కడో లోగా ఫీల్ అయ్యి ఓడిపోతాను. ఎవరు గివ్ అప్ ఇచ్చే పనే లేదు. నాకు ఎక్కువైంది ఫ్రెండ్స్.
సేమ్.
ఎవరు గిన్నెలు కడుగుతారో, ఎవరు షూ కడుగుతారో
నాతో పాటు మా బెస్ట్ ఫ్రెండ్ గాడు అంజిగాడు ఉన్నాడు.
బెస్ట్ ఫ్రెండా?
ఉమ్.
అంజీ విను, బెస్ట్ ఫ్రెండ్. నువ్వు ఎప్పుడన్నా చెప్పావా అలా?
మేము బీటెక్లో ఉన్నప్పుడు రూమ్స్లో సత్యసాయి మెస్ అని ఒక కర్రీ పాయింట్ ఉండేది. ఫిఫ్టీ థర్టీ రూపీస్ కడతాడు packet chicken, two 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 three piece వేస్తాడు, ఓన్లీ సూప్ వేస్తాడు, కానీ టేస్ట్ ఉండేది. శేఖర్ గారు, శ్రీనివాసు పట్టుకుని అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను చిన్నప్పుడు. కొంచెం మన మసాలా టైప్లో ఉంటుంది కానీ. అరే నువ్వు మాటలు పెట్టేసావు నిజంగా నన్ను.
నేను మాట్లాడతాను, నువ్వే చెప్తున్నా.
అమ్మా ఫాస్ట్ తినలేము కదా. ఏం చేసావు? పీసులు కూడా ఉండాలి, తినాలి.
లాస్ట్లో ఎవరి ప్లేట్ నీట్గా ఉందో చెక్ చేయాలి.
చెక్ చేయాలి, పీసులు అలా ఉంటే నువ్వు ఓడిపోయినట్టు లెక్క. ముందే చెప్తున్నా.
నేను బోన్స్ తింటా కానీ చెస్ట్ పీసెస్ నా వల్ల అసలు కాదు. బట్ వచ్చింది ఇప్పుడు.
సరిగ్గా చూపించు. నువ్వు సరిగ్గా చూపించాను.
అయిపోయింది.
నీదే అయిపోయింది. అలా ఉండకూడదు, నువ్వే చెప్తున్నా. తర్వాత నువ్వు నువ్వే తోనియాలంటావు. చూసావా Bigg Boss last time
ఏంటి?
chicken పీస్లో?
చూపించు ఫ్రెండ్స్ చూపించు.
ఎప్పుడు తింటున్నాను?
విన్. గాయ్స్ చూడండి.
నాగార్జున కూడా చెప్పాడు లాస్ట్ టైం ఇట్లానే. ఫ్రెండ్స్ పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్.
లేదు, నేనే విన్. లేవు
ఒకటి రెండు <laughs> ఇది ఇది
ఎముకలు, అన్ని ఎముకలు ఫ్రెండ్స్. ఈ చిన్నది ఎక్కడో మిస్ అయింది ఫ్రెండ్స్, అంతే. లో నేనే విన్ ఫస్ట్. మీరు చెప్పండి, మీరు కామెంట్లో చెప్పండి ఎవరు విన్ అయ్యారు అనేది. నువ్వు తప్పకుండా ఇప్పుడైతే బౌల్స్ అయితే క్లీన్ చేయాలి.
అంత లేదు చూడు దర్శిత్.
దర్శిత్ ఎవరు విన్ అయ్యారు, మమ్మీనా డాడీనా? నువ్వు చెప్పు నాని. ఏ మమ్మీ
చింతల్లి
వాటర్.
డాడీ అని.
సో చూసారు కదా ఛాలెంజింగ్. సో నేనైతే నేనే విన్ అయ్యాను అంటున్నాడు, తనైతే తను విన్ అయ్యాడు అంటున్నారు. కామెంట్లో చెప్పండి మీరు ఎవరు విన్ అయ్యారు అనేది. ఇప్పుడైతే వెజిల్స్ కంపల్సరీ క్లీన్ చేయిస్తాను. ఫస్ట్ నేనే విన్ అయ్యాను, నేనే తిన్నాను.
సరే కానీ.
సో గైస్ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.